ఫర్ ఎగ్జాంపుల్ అసెంబ్లీలోనే కంటనీరు పెట్టుకున్న టైం కూడా చూసారు మీరు. ఎప్పుడు అంటే ఫైర్ బ్రాండ్ అని ఇవాళ చెప్పుకుంటున్న అనిత గారు అసెంబ్లీలో కంటనీరు పెట్టుకున్నారు. అసలు ఆ పరిస్థితిలో ఎందుకు వచ్చాను ఈ పాలిటిక్స్, ఏరుకోరొచ్చుకున్నాను, ఎందుకు వచ్చాను రా బాబు అని అనిపించిందా మీకు?
నిజంగా లిటరల్లీ ఆ రోజు తను మాట్లాడుతున్నప్పుడు నాకు సరిగా వినిపించలే. చాలామంది అందరు నా వైపు వెనక్కి తిరిగి చూశారు, మాట్లాడింది అనుకున్నా, వదిలేసా. నెక్స్ట్ డే నేను వచ్చా, అసెంబ్లీకి వచ్చా. వచ్చేసరికి పేపర్లో కూడా వచ్చేసింది అప్పటికి, ఇలా పేపర్లు ఇలా రాశారు ఇలా రాశారు. అప్పటికి నాకు ఏదో లీలగా వినిపిస్తుంది, ఏదో సంథింగ్ ఏదో అబ్యూస్ వర్డ్ యూజ్ చేశారు, ఏదో సమ్ ఎలిగేషన్ చేసింది ఆవిడ నా మీద అనేదైతే మైండ్లో రన్ అవుతుంది. తర్వాత నేను క్లారిటీగా ఒకసారి మళ్ళీ ఏంటి అని చూసుకునేసరికి ఇది ఒక్క నిమిషం కాళ్ళు చేతులు చల్లబడినాయి నాకు. ఎవడో బయట ఎవడో మాట్లాడితే చల్లగా. అసెంబ్లీలో, సాక్షాత్తు అసెంబ్లీలో దట్టు మహిళ ఒక అవతల లేడీ గురించి ఎలా మాట్లాడగలరు అంత ఈజీగా? చాలామంది అనుకున్నారు అనిత నటిస్తుంది అనుకున్నారు, కానీ మీరు నమ్ముతారా, ఒక అరౌండ్ ఒక 4 to 5 hours ఆగల కన్నీళ్ళు నాకు, లిటరల్ ఆగల, కారుతూనే ఉన్నాయి. అసలు మాట్లాడుతున్నప్పుడు నేను ఏడవకూడదు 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 అని నించోబెట్టి నేను 0 hour time తీసుకొని శివప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ నేను దీని గురించి ఫైట్ చేస్తానన్నాను. అంటే కాదమ్మా మళ్ళీ అందరికీ తెలుస్తుంది. తెలియనండి, నేను ఈరోజు వదిలేస్తే ఇప్పుడు మీ అందరికీ తెలిసింది కదా, మీరందరూ బయటికి వెళ్ళి ఎక్కడో ఒకటి మాట్లాడుకోవాలి కదా, పబ్లిక్ విన్నారు కదా, తను ఏం మాట్లాడిన పబ్లిక్ విన్నారు కదా. నేను ఈ టైంలో నేను రియాక్ట్ అవ్వకపోతే నేను దోషిని నేను అవుతా, లిటరల్ నేను ఆ పని ఏదో చేసిందని నేను అవుతా. నా పిల్లలకి నన్ను ఏం సమాధానం చెప్పమంటారు? నేను ఎవరికీ ఆన్సరబుల్ కాదు, నా పిల్లలకి నా తండ్రికి నేను ఆన్సరబుల్. వాళ్ళు ఏ రోజు నన్ను క్వశ్చన్ చేయకూడదు, నువ్వు ఆ రోజు ఎందుకు మాట్లాడినా కూడా ఎందుకు మాట్లాడలేదని క్వశ్చన్ నా పిల్లల దగ్గర నుంచి రాకూడదు. నేను ఫైట్ చేస్తాను సార్ అన్న. నీ ఇష్టం అన్నారు, నాకు అవకాశం ఇవ్వండి అన్న. Okay done. అడిగా, నేను ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేసుకుంటాను సార్, ఎట్టి పరిస్థితుల్లో మమ్మల్ని సస్పెండ్ చేయాల్సిందే, మీరు ఒకసారి రికార్డ్స్ ఓపెన్ చేయండి. మాట్లాడుతున్నంతసేపు మీరు నేను ఎక్కడైనా నా కన్సర్న్ ఎక్కడ ఉంటుందంటే నా పిల్లల విషయంలో ఉంటుందమ్మా. మీరు ఎటు వెళ్ళండి అటు రండి, నా పిల్లలు దగ్గరికి వచ్చేసరికి ఆగిపోతాను నేను. నేను వాళ్ళకే ఆన్సరబుల్ అనుకుంటా, అందుకే చాలా జాగ్రత్తగా స్టెప్ వేస్తాను నేను ఏం చేసినా కూడా. నేను అన్నాను రేపు ఏం చేయమంటారు, నా పిల్లలకి ఏం సమాధానం చెప్పమంటారు? ఒక క్షణం అది అయిపోయింది, ఫ్లైట్ ఎక్కి వైజాగ్ వచ్చాను. మా పాప ఎందుకు ఏడ్చావు ఈరోజు అసెంబ్లీలో అని అడిగింది. అది చిన్నపిల్ల, అప్పటికి 6-7 years. నాకేం సమాధానం చెప్పాలి అర్థం కాలే. నా కొడుకు హాస్టల్లో ఉన్నాడు, అమ్మ ఏడ్చింది, ఇంటికి వచ్చాడు, ఎందుకు ఏడ్చావు చెప్పు, ఏం చెప్పమంటారు నన్ను? ఒక ఆంటీ ఇలా అన్నారు, నా కొలీగ్ ఒక ఆంటీ ఇలా అన్నారని చెప్పి ఏమన్నారని చెప్తే వాళ్ళకి ఏం అర్థమవుతుంది?
ఏమర్థం?
That day నేను పడ్డ స్ట్రగుల్, అనవసరంగా వచ్చానా పాలిటిక్స్లోకి. ఇప్పుడు మీరు మాట్లాడుతున్నా నాకు కళ్ళు నీళ్ళు వస్తున్నాయి. అనవసరంగా వచ్చానా పాలిటిక్స్లోకి, నా పిల్లలు నేను ఇబ్బంది పెడుతున్నానా, నా లైఫ్ నేను ఏమైనా ఇబ్బంది పెట్టుకుంటున్నానా? That time ఒక 2-3 డేస్ నేను బయటికి కూడా రాలే. పిల్లల్ని టీవీ చూడనివ్వలే. వాళ్ళు ఎక్కడ టీవీ చూస్తారో అని నమ్ముతారు. ఆ టైంలో సినిమాకి తీసుకెళ్ళాను నా పిల్లల్ని.
అవునా?
వైజాగ్ నుంచి వచ్చి పిల్లలు పదండి సినిమాకి వెళ్దాం, పదండి సినిమా చూద్దాం, తీసుకెళ్ళండి సినిమాకి తీసుకెళ్ళండి పిల్లల్ని.
ధైర్యం.
మా వాళ్ళందరూ ఈ ఏదో సానుభూతి ఏదో ఏదో అంటారు కదా, ఓదార్పు యాత్ర మొదలు పెట్టారు. మాకు ఎవరిని ఇంటికి రానివ్వకండి, ఎవరుంటే ఫోన్లో మాట్లాడమనండి, ఒక్క 2 డేస్ నాకు బ్రేక్ ఇమ్మనండి అని చెప్పి పిల్లల్ని తీసుకొని అక్కడ సన్రే రిసార్ట్ ఉంది వైజాగ్లో, సన్రే రిసార్ట్కి వెళ్ళిపోయా డైరెక్ట్గా. పోయి 2 డేస్ కొంచెం ఫ్రీ అయ్యాను. తర్వాత బాబుగారు ఫోన్ చేశారు, ఎన్ని రోజులు ఉంటావు లోపల? లేదు సార్ వచ్చేస్తున్నాను. Then cool, fight చేద్దామని ఫిక్స్ అయ్యావు కదా, చేయి, మరి ఫైట్ చేద్దామని చెప్పి స్టెప్ వేసి బ్యాక్ పరిగెడతావేంటని అడిగారు ఆయన. ఓకే డన్, అంతే.
ధైర్యం ఇచ్చారు అంతే.